హాయ్ ఫ్రెండ్స్, మేము అనంతపూర్కి వెళ్ళినప్పుడు ఎగ్జిబిషన్స్ కూడా వెళ్ళామన్నమాట. ఒక్క చోట కాదు, రెండు చోట్ల వెళ్ళాము. నేను ఆ రోజు నుంచి నేను అది వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటూ ఇట్లనే లేట్ అయిపోయింది కాబట్టి నేను ఈరోజు అయితే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మినీ కాశ్మీర్ థీమ్తో ఏర్పాటు చేసిన exhibition అనమాట. చూడండి, మొత్తం కూడా మనం కాశ్మీర్ చూసి, నేనైతే చూడలేదు, చూసిన వాళ్ళకి ఎట్లా ఉంటుందో లొకేషన్ అయితే ఆల్రెడీ అక్కడ ఉన్నట్లే ఇక్కడ అరేంజ్ చేసింటారు కాబట్టి ఆల్మోస్ట్ వాళ్ళు కాశ్మీర్లో ఉన్నట్లే ఫీల్ అయ్యేటట్టే ఉందన్నమాట. ఇక్కడంతా కూడా లొకేషను చాలా అంటే చాలా బాగా అరేంజ్ చేశారండి. అక్కడంతా కూడా నిజంగా యాపిల్స్ మంచు కురిసినట్టు ఇగ్లూలు, ఆ ఇంటి పైన మొత్తం కూడా చూడండి ఏ విధంగా మంచు ఉన్న ఉంది అన్నట్టే ఉందన్నమాట. అంత రియాలిటీగా వాళ్ళైతే ఇంప్రెస్ అయితే చేశారండి అక్కడ వెళ్ళిన వాళ్ళందరినీ కూడా, జనాలందరినీ కూడా. చూడండి ఎంత అంటే అంత బాగుంది. మా మేమైతే నిజంగా అసలు చాలా ఎంజాయ్ చేశారు. మా పిల్లలైతే రియల్ యాపిల్ అమ్మా అని అడుగుతున్నారు, కాదని చెప్పేసి వాళ్ళకి నిజంగా ఇట్లా ఉంది అని చెప్పేసి చూపించాను. చాలా రియలిస్టిక్గా ఉన్నాయన్నమాట అక్కడంతా లొకేషను. అంతా పిల్లలు ఎంజాయ్ చేయడానికి కూడా లోపలంతా కూడా బాగా మామూలుగా జాయింట్ వీల్స్ అంతా కూడా బాగున్నాయి అన్నమాట. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి. చూడండి వాళ్ళ యొక్క కష్టం ఎలా ఉందో మీకైతే ఈ విధంగా మీకైతే చూపిస్తున్నాను. ఎందుకంటే మనం కాశ్మీర్ చూడకపోయినా మనం అందులోనే ఉన్నాము అనేంత అభిప్రాయం కలిగించేలా వాళ్ళైతే మనల్ని ఆడియన్స్ని ఇంప్రూవ్ ఇది ఇంప్రెస్ చేయడానికి వాళ్ళ ప్రయత్నం అయితే చాలా పర్ఫెక్ట్గా చేశారని నేనైతే అనుకుంటున్నానండి. చూడండి ఎంత బాగుందో. అక్కడైతే మట్టి బ్యాంగిల్స్ కానండి నిజంగా నాకైతే చాలా చాలా నచ్చాయండి. చూడండి నేను ఇంకా మొత్తం తీయలేదు, ఒక్క చోట తీసానంతే. చాలా అంటే చాలా నచ్చాయి. అంత మట్టి బ్యాంగిల్స్ అనమాట, అవి రకరకాలుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. కాబట్టి నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. ఏ శారీలో కావచ్చు, డ్రెస్లో కావచ్చు, మనం మ్యాచింగ్ తీసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి తాజ్ మహల్ థీమ్ అనమాట. కానీ ఫుల్ లైటింగ్స్ అండి, కాబట్టి అంత క్లారిటీ ఉండకపోవచ్చేమో అనిపిస్తుంది నాకైతే. ఎక్కడ చూసినా కలర్ఫుల్గా లైటింగ్స్ అంతా కూడా మనం నిజంగా తాజ్ మహల్నే చూస్తున్నట్టు ఉందన్నమాట. చూడండి మా పిల్లల ఎంజాయ్మెంట్ నేను చెప్తే నమ్ముతారో లేదో, ఇక్కడ రియల్గా వాళ్ళ ఆటలు వాళ్ళు ఎగురుకుంటూ పోతే కనిపిస్తూనే ఉంది. మా అన్న కూతురు, నా మా పిల్లలిద్దరు, అలానే మా అన్న వదిన అనమాట. వాళ్ళే మొత్తం పిల్లలు ఎంజాయ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి exhibition చూపించాలి అని చెప్పేసి పిలుచుకొచ్చారు అన్న వదిన. కాబట్టి మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారండి ముగ్గురు. మా వాడికి పుష్ప పిచ్చి కాబట్టి ఎప్పుడు చూసినా ఆ విధంగానే ఉంటుందన్నమాట పుష్ప థీమ్. అగో చూడండి వాడి యాక్షన్స్. అలాగే మా కోడలండి ఫుల్ యాక్టివ్ ఆ పిల్ల అయితే, నిజంగా హైపర్ యాక్టివ్ అంటారు కదా, అట్లనే ఉంటుంది. ఎన్ని మాటలు మాట్లాడుతుంది, అంత బాగా మాట్లాడుతుంది అనమాట. చూడండి వీళ్ళంతా ఎంత ఎంజాయ్ చేశారంటే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా పెద్ద పెద్ద జాయింట్ వీల్స్ మేం తిరుగుతామంటే లేదు భయపడతారని చెప్పేసి ఈ విధంగా ఏదో చిన్న దానిలోనే అరేంజ్ చేసాం. ఎందుకంటే పిల్లలు కదా భయపడేస్తారనమాట. చూడండి, ఈ తాజ్మహల్కి ముందున్న అంతా కూడా పిల్లలు ఆడుకోవడానికి కూడా సెట్టింగ్ చాలా బాగా చేశారనమాట. అంతా వీధి లైట్ల లాగా అక్కడంతా చెట్లు, ఒక ఏరియా ఉంది అన్నట్టు చాలా అంటే చాలా బాగా సెట్ చేశారండి. చూడండి అంతా ఎంత బాగా సెట్ చేశారో. నిజంగా మనం చూస్తుంటే ఇంకా కాసేపు ఉందామా, ఇప్పుడే వద్దు బయటికి ఇంటికి వెళ్ళొద్దు, ఇంకొంతసేపు అక్కడే ఉందామా అనిపించేలాగా ఉందన్నమాట. అక్కడంతా కూడా లొకేషన్ అందరు కూడా పిల్లల్లో ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో చూస్తూ వాళ్ళ యొక్క పేరెంట్స్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట అక్కడికి వచ్చిన వాళ్ళంతా. కానీ చూడండి మా పిల్లలు చూడండి, మరి అది లైట్ అంతా స్టాండర్డ్గా ఫోన్ లేదంటే భయపడి పక్కకు వచ్చేసారనమాట. చూడండి ఈ విధంగా ఇక్కడ కూడా షాపింగ్స్ అన్నీ కూడా చాలా షాపింగ్ మాల్స్ అయితే చాలా ఉన్నాయి. మనకి నచ్చింది తీసేసుకోవచ్చు. పిల్లలు ఉంటారా ఒక్కటి కాదు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి అడుగుతూనే ఉంటారు. చూడండి ఈ విధంగా మొత్తం అయితే మేము మా పిల్లలు ఈ విధంగా ఎంజాయ్ చేసాము. చివరికి ఇదైతే జా మేము జాయింట్ వీల్ తిప్పామండి. పెద్ద పెద్ద వద్దు, చాలా సింపుల్ కానీ ఆ డైనోసార్ది తిప్పామండి.